తిమోతికి రాస్తున్నాడు అపోజిట్ పౌలేమో వృద్ధాప్యం వచ్చేసింది అపోజిట్ పౌరులకు ఏమొచ్చింది వృద్ధాప్యం వయసు ఎక్కువైపోయింది ముసలో అపోజిట్ అయినా పౌరు పౌలు పౌలు ముసలోడైన తర్వాత తిమోతి అవనకాలంలో సాగుకొచ్చాడు తిమోతి ఈ అపోజిట్ పౌలు తిమోతికి ఒక పత్రిక రాస్తున్నాడు ఒకటి రాశాడు రెండవ పత్రిక కూడా రాశాడు తిమోతి రాసిన తిమోతికి అపోజిట్ పౌరు రాసినటువంటి ఈ రెండు పత్రికలలో రాయబడినటువంటి విషయాలు ఏంటంటే కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు రాస్తున్నాడు కొన్ని శారీరక సంబంధమైన విషయాలు రాస్తున్నాడు కొన్ని పర్లోక సంబంధమైన విషయాలు రాస్తున్నాడు కొన్ని హెచ్చరికలు ఇస్తున్నాడు కొన్ని మేల్కొల్పు మాటలు చెప్తున్నాడు కొన్ని జాగ్రత్తలు కూడా తెలియజేస్తా ఉన్నాడు దానికి స్వాత్ర ఎందుకంటే దైవ సాలతో అనుభవం కలిగినటువంటి అపోసిన పౌరులు వృద్ధాప్యం వచ్చినప్పుడు ఎవరొస్తున్నటువంటి తిమోతిని బలపరుస్తున్నాడు ఎలా బలపరుస్తున్నాడు అంటే ఒక లెటర్ రాస్తున్నాడు తిమోతికి ఒక పత్రిక రాస్తున్నాడు అందుకే దాని పేరే ఉన్నాడు తిమోతికి రాసిన పత్రిక ఆమె తిమోతికి రాసిన మొదటి పత్రిక తిమోతికి రాసిన తిమోతికి రాసిన పత్రిక తిమోతికి రాసిన రెండో పత్రిక ఈ రెండు పత్రికలు రాయబడినటువంటి కొన్ని విషయాలను హెచ్చరికలను అపోజిట్ పౌరు తిమోతికి తెలియజేస్తా ఉన్నాడు దానికి స్వాత్ర కలుగురు గారు విశ్వాస జీవితంలో విశ్వాస జీవితంలో ఎప్పటికీ కూడా దేవుణ్ణి దుఃఖ పెట్టకుండా జీవించటమే అది ఉన్నతమైనటువంటి ముఖ్య ఉద్దేశము అపోజిట్ పౌరుని ఆమె కొంచెం కానీ హలో విశ్వాస జీవితంలో దేవునిdoctype పెట్టి కొన్ని శారీరక్రియలు ఉన్నాయి శారీర సంబంధ కార్యాలు ఉన్నాయి ఇది ఎవరినిdoctype పెడుతున్నాం దేవునిdoctype పెడుతున్నాం అబ్బా దేవుని బాధ పెడుతున్నాయని చెప్పి అపోస్టిల్ పౌలు తిమోతికి తెలియజేశాడు తిమోతి నీవు దేవుని సంతోషపెట్టే వరం చేయి అన్నాడు ఆమేన్ దేవుణ్ణి దుఃఖ పెట్టే పనులు కొన్ని అవి తెలియజేస్తాను వాటిని రెండు నువ్వు జాగ్రత్త పడవని తిమోతికి రాస్తూ వస్తున్నాయి ఆ మాటలను మనం చేసుకుంటూ ముందుకు కొనసాగించబడదాం స్వాతంత్రం అందుకనే శరీర కార్యాలను విసర్జించే విషయంలో శరీర కార్యాలను విసర్జించాలి వెంబడించే విషయంలో ప్రభులు వెంబడించాలని తర్వాత పోరాడ భక్తి జీవితం కొరకు విశ్వాస జీవితం కొరకు మనం పోరాడాలి అని చెప్పి అపోసిన పౌరు తిమోతికి రాస్తూ తనకు క్షేమాన్ని ఇస్తూ సంఘానికి క్షేమాన్ని ఇస్తూ ఈ తిమోతికి రాసినటువంటి ఈ పత్రిక అపోసిన పౌరు పత్రిక రాసి అపోసినటువంటి తిమోతిని బలపరుస్తున్నాడు దానికి స్వాతంత్రం కలుగునగా కొంచెం కలిగి అందుకని సంఘ క్షేమానికి నిర్మితమై మనము కూడా శరీర సంబంధ విషయాలు కావచ్చు ఆధ్యాత్మికమైన విషయాలు కావచ్చు దేని విషయమై దేవుణ్ణి దుఃఖ పెడుతున్నావా సంతోష పెడుతున్నావా అనేది అర్థం చేసుకుంటూ ఉండాలి కలిగిన కొంచెం విసర్జించుట ఏంటంట విసర్జించుట దైవచరుడు దేవుని బిడ్డలైన వారిని ఎప్పుడు కూడా విసర్జించకూడదు ఆమె దైవచరుడు అనేవాడు విశ్వాసులను ఎప్పుడు విసర్జించకూడదు విమర్శించకూడదు ఎందుకంటే అనేవాడు వారు ఎప్పుడు కూడా దేవునికి చెందినవారు ఎవరికి చెందినవారు దేవునికి చెందినవారు చూడండి లోకంలో ఎవరిని ప్రేమించినా ప్రేమించకపోయినా శ్రేవకుడు అనేవాడు ఎందుకు ప్రేమిస్తాడు ఎందుకు నీ మీద అంత ప్రేమ చూపిస్తాడంటే చె వీళ్ళు నా బిడ్డలు నా చేయాలి అని చెప్పి సావుకులను నెరవేర్తా ఆమె ఎప్పుడైతే సావుకుడు అనే వాడి విశ్వాసని విమర్శించినా విశ్వాసిని బాధ పెట్టినా విశ్వాసిని గాయపరిచినా ఒక మాట దేవుడు సహించాడు ఆమె ఒక రోజున దేవుడంతా మోసంతో మోసాడు ద్రోగులయ్య వీరు నా మాట వినని ప్రజలు లోపలని ప్రజలు అని చెప్పి మోస ఇస్రాయల్ ప్రజల్ని ఇలాగ మాట్లాడుతున్నాడంట లోపల ప్రజలు విసిగిస్తున్నారు దుర్మార్గులు వీళ్ళు దృష్టిలో అనేసరికి దేవుడికి బాధ అనిపించి మోసేనంట పావుతిలను ప్రవహించే దేశానికి కూడా పోనీయకుండా ఆపాడంట హల్లెలూయా కొంచెం కానీ హల్లెలూయా విసిగించింది వాస్తవమే బాధ పెట్టింది వాస్తవమే వచ్చింది వాస్తవమే మాట్లాడకుండా లోబడకుండా ప్రవర్తించే వాస్తవమే మోసే కానీ మోసేవాడు అన్నింటినీ భరించాలి కదా భరించేవాడు భర్త అంటారు కదా కాదు భరించేవాడు సాగుకుడు అలా చెప్పండి కొద్ది గంటలు చెప్పాలి భరించేవాడు సావుకుడు అయి ఉన్నాడు ఎందుకంటే పెళ్లి కుమార్తె అలవడైన సంఘంలో సావుకుడైన వాడు ఒక పనివాడై ఉన్నాడు బాబా సంఘాన్ని పరిచయం క్రీస్తు గనుక మేము పరివారం గనుక చూస్తూ ఉండాలి కానీ మనము ఏ వ్యక్తి చూపించి గాయపరచడానికి ఎంత మాత్రం అర్హత కలిగిన వారు కాదు సార్లు దానికి స్వాగ్రహం అందుకని అవసరం పోలంటాడు విసర్జించద్దు ఎవరిని విసర్జించద్దు విశ్వాసులను ఎన్నడు విసర్జించకూడదు విశ్వాసి అంటే దేవునికి సంబంధించిన వారు దేవునికి చెందిన వారు దేవుని కొరకు బ్రతుకుతున్న వారు కనుక విశ్వాసం లేని వారిని ఎప్పుడు కూడా దేవులు వారిని విసర్జించకూడదు నిజంగా నీవు నేను దేవుని బిడ్డలైతే అయితే మనం విసర్జించవలసిన వాటిని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు జాగ్రత్తగా అలలుయా చాలా మంది చూడండి విసర్జించుకోవడం చాలా ఎక్కువ ఉంది సమాజంలో అందుకనే మనం విసర్జించవలసి అది ఏంటో మనం తెలుసుకోవాలి విసర్జించవలసింది ఏంటో మనం తెలుసుకోవాలి చూడండి ఆత్మీ జీవితంలో మన శరీరంతో కూడినటువంటి కొన్ని శరీరంతో కూడినటువంటి కొన్ని విషయాల్లో చూడండి మనం రోజు మూడు చేసినా తిన్నది విసర్జించకపోతే మనకు అనారోగ్యాలు వస్తాయి అవునా గ్యాస్టర్లు వస్తుందా అనారోగ్యాలు వస్తుందా చాలా ఇబ్బందులు పడతాం కదా తిన్న నోటితో తిన్న ప్రతిదీ మనం విసర్జించాలి తాగిన ప్రతిదీ విసర్జించాల్సిందే ఈ రెండు జరగలేదంట ఆయనకి ఏదో ఒక రాగము జబ్బు ఉన్న లే అల్లడి చెప్పు కొంచెం చేస్తే ఏది తిన్నా తాగినా మనం ఖచ్చితంగా పనులు చేయాలి విసర్జించాలి విసర్జించకపోతే హాస్పిటల్ తప్పదు ట్రీట్మెంట్ తీసుకోక తప్పదు ఇంజక్షన్లు మాత్రం తప్పదు డబ్బు ఖర్చు పెట్టక ఎందుకు విసర్జిించిన వాడిని విసర్జిచకపోతే మనకి ఎలా నష్టం వస్తాడో అన్ని జీవితంలో కూడా దేవుడు ఏటినికి సత్య విసర్జిచబడతాడో వాడిని విసర్జిచకపోతే మన ఆత్మ జీవితానికి కూడా దెబ్బ తగుతుంది హల్లెలూయా మన ఆత్మ జీవితం కూడా దెబ్బ తింటుంది మన ఆత్మ జీవితం కూడా నష్టం పోతదని అపొస్తలు తెలియజేస్తా ఉన్నాడు

విసర్జించేస్తారన్నాడు అందుకని కొన్ని విషయాలు మనం తెలుసుకుని మనము ముగించుకోబోతున్నాం చదవడం నుంచి త్రిపుతి నష్ట పది పథకం చదువుతారు ఆరోగ్యం పది పథకం వచ్చినారు ఎందుకంటే ధనాపేక్ష సమస్త విధములైన వాటికి మూలము దాన్ని స్వాతంతం చెప్తారా ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలం కీలు వచ్చేది ఎక్కడా నష్టం వచ్చేది ఎక్కడా విపత్తులు వచ్చేది ఎక్కడ అంటే ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలం ఏంటంటే ధనము సంపాదించాలనే ఆశ నీకు కీడు తీసుకొస్తుంది ధనము అనేది విసర్జించాలి అలా దేవుడు చెప్తున్నాడు ధనాపేక్ష సమస్త విధములైనటువంటి కీడులకు అది మూలంగా ఉంది నీకు కీడు వస్తుందంటే ధనం వల్లే నీకు నష్టం వస్తుందంటే ధనం వల్లే ధనం లేకపోతే నీకు నష్టమే ధనం ఉన్నా నష్టమే లేకపోయినా నష్టమే కాబట్టి ఎవడు నీ జోలు ఏది కూడా నీ జోలి రాడ రాదు దేవుడికి స్థానం చెప్పండి నేను చెప్తున్న మాట కాదు కానీ దేవుడు అంటాడు సమస్త విధమైనటువంటి కీడుకు మూలం ఏంటంటే ధనమే ధనము ప్రేక్షించబడక ధనము సంపాదించడానికి ఆకృతపడమాక ధనాన్ని సంపాదించిన వారు అనేకులు కూడా లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు ఏమి తీసుకొని పోలేదు కాబట్టి ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలము కనుక తగు మాత్రము చాలు దేవుడి యొక్క స్థాపన కలుగుడు ఇక అంటాడు చదవండి ఎందుకు కనుక దాపేక్ష సంస్థ విధములైన కీడులకు మూలము కొందరు దాన్ని ఆశించి విశ్వాసంలో నుండి తొలగిపోయి నానా విధములైన బాధల చేత తమ్ము తాము కొడుచుకుంటున్నారు అక్కడ ఆగండి ఇక్కడ ఏమంటాడు విశ్వాసంలో నుండి తొలగిపోయినట్టు చేసింది ఏంటి కదా డబ్బు సంపాదించాలని ఆశ కదా నేను దేవుడి మందిరానికి రానికుండా చేసేది దేవుడి కొరకు బ్రతకుండా చేసేది ఈ ధనాపేక్ష ఈ ధనం సంపాదించుకోవాలని ఈ రోజు దేవుని మందిరాన్ని కూడా విడిచిపెట్టి నువ్వు పనికి వెళ్తున్నావు నీవు ధనాపేక్ష కలిగి ఉన్నావని అర్థం కొంచెం గట్టి చెప్పండి అనేక ధనా ఆపేక్షించి దాన్ని ఇష్టపడి దాన్ని కోరుకుని విశ్వాసంలో నుండి తొలగిపోయి నానా విధములైన బాధల చేత చెప్పబడినారట పొడవబడుతున్నారట అనేకమైన బాధలన్నీ పొడుస్తున్నారు అనేక శ్రమలన్నీ పొడుస్తున్నారు అనేకమైన శ్వాసాలన్నీ పొడుస్తున్నారు అనేకమైన రావాలన్నీ పొడుస్తున్నారు కారణం ఏంటంటే విశ్వాసంలో నుండి తొలగిపోయేటట్టు చేసింది తనము కాదా చెప్పండి డబ్బు కాదా నా మాట మీకు అర్థమైతే చెప్పండి అవునా కాదా ఎస్ అన్నా చెప్పండి అవునా కాదా అవు విశ్వాసం అంటే తొలగిపెట్టే చేసేది ఏంటి ధనాపేక్ష ఈ ధనాపేక్ష నువ్వు ఎప్పుడైతే ధనాన్ని కోరుకుంటావో నీ విశ్వాసంలో నుండి నేను తొలగిపెట్టడం చేస్తాను నమ్మకాన్ని కోల్పోతావు విశ్వాసాన్ని కోల్పోతావు పరిశుభ్రతను కోల్పోతావు ఆత్మీయ జీవితాన్ని కోల్పోతావు దేవుడికి దూరమైపోతావు నారాయణ

కొంచెం గంట చెప్పండి అప్పసరి పోదేశాడు నా కళ్ళు అన్నటువంటి ధనం అంతా సంపద అంతా పెద్దతో సమానం వచ్చాడు అంటే అంత గలీస్ అని అన్నట్టు కదా అర్థం అది అంత పనికివాళ్ళది మాత్రమే వాడుకోవాలి అనవసరంగా నేనేం చేస్తాను కదా సార్ తాగేట చేస్తుంది తిరిగేట చేస్తుంది ఇష్టం వచ్చినట్టుగా బరాయి చేసి చేస్తుంది ఇష్టం వచ్చినట్టుగా నిన్ను లోకంలోకి ఈడ్చుకుని వెళ్ళిపోద్ది ఒక మనిషికి కొన్ని డబ్బులు ఉంటే ఆ మనిషి ఎంత విరవీపుడు డబ్బులు లేనప్పుడు మాట మాట ఎలా ఉంటుంది డబ్బు వచ్చినట్టు మాట చెప్పండి ఎంత ఉంటది జోగలు డబ్బులు ఉన్నప్పుడు మాకేది జోగలు డబ్బులు లేనప్పుడు మాట ఎక్కువ ఉండదు తెలియనట్టు మాకు మీద నువ్వు మన చేతిలో డబ్బు ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడతాం అప్పుడు కలిగిపోయి డబ్బు లేనప్పుడు ఏంటో రేపు బాగా ఇస్తావా అక్క ఇస్తా డబ్బున్నప్పుడు ఎంతగా చెప్పు ఓ అప్పుడు మారిపోతుంది అలడోయ్యా అవునా కదా డబ్బున్నప్పుడు మనిషి మనిషి యొక్క ప్రవర్తన వేరుగా ఉంటుంది డబ్బున్నప్పుడు మాట వేరుగా ఉంటుంది అందుకే మంచి విశ్వాసంలో నుండి తొలగిపోయేది ఏంటంటే తొలగిపోయినట్టు చేసి నానా విధములైన దేవుని అంటాడు ఎంత వాక్యం అంటే అనాధ్యంలో పైన వచ్చిన విశ్వాసం నుండి అందరు కొందరు దానిని ఆశించారు దేనికి చూడండి ధనాపేక్ష సమస్త విధమైన కీడులకు మూలం అంటే కీడు రావడానికి గల కారణం మూలము చూడండి మంచిగా ఇండ్లు కట్టుకున్నాం అప్పుడు వచ్చి వాకి కట్టడానికి చాలు మళ్ళీ మార్చేస్తాం అదే డబ్బులు ఉంటే మార్చేస్తాం డబ్బు లేకపోతే వారి మాట నేను మీద స్వతంత్రం చెప్పు లేచి తీర్చి అక్కడ పెట్టడానికి నీ కానీ ఏం లేవనుకో ఆడి మాట వినాలి విన్నాను అంటే నీకు ఆ డబ్బుని ఎన్నిసార్లు అయినా మార్చి అదే చూస్తాడు డబ్బు ఉందా లేదా ఎంత చేస్తావు నేను చేస్తా లేదా అన్నట్టుగా ఆడు కూడా తెగ చెప్పడు ఆడి మాట ఇల్ల తింటే చేసుకోవటానికి ఈ నుంచి అది మార్చు అది మార్చి ఇది మార్చు నీకు అన్ని కలిసి వస్తాయి దేవుడు శాస్త్రం కొన్నిసార్లు లేదు మనం నమ్మితే మన జీవితం నాశనమే గుర్తుపెట్టుకోండి దేవభాతం ఉంటుంది సమస్త విధములకు కీడులకు మూలమైన ధనాపేక్ష ఈ ధనాన్ని మనం విసర్జించాలి ఆమె ఏంటంటే ధనాన్ని విసర్జించాలి అంటే అంటే ఇష్టం ఉండకూడదు అంటే ధనం మీద ఎక్కువ యామోహము ఉండదు ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలమని అని దేవుడు వాక్యము సెలవిస్తుంది దేవుడికి స్వాతం కలిగిన గాక తర్వాత విశ్వాసంలో నుండి కొందరు దానిని ఆశించి దేన్ని ఆశించి డబ్బును ఆశించి కొందరంట విశ్వాసంలో తొలగిపోయే లక్ష వాటిలో అలా ఆశించి విశ్వాసం తొలగిపోయిన వారిలో మనకు బాగా కనపడే ఒక వ్యక్తి ఉన్నారు ఎవరు తెలుసా ఎవరు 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 గహచీన చెప్పరండి గహచన గహ చెప్ప కాదా నయమాట పరిగెత్తి కాదు చెప్పరండి నయమాని నయమాని అంట పరిగెత్తి డబ్బులు సంపాదించుకుని వచ్చి ఇంట్లో గుడారంలో ముద్ద తీసి గూడ్చిపెట్టి నయమాని నిలబడ్డానికి సంపాదించుకున్నాడు గెలజ్ కాదా ఎందుకని విశ్వాసం కనుకనే కదా అలా పరిగెత్తేడు నేనేమంటాను విశ్వాసం నుండి తొలగిపోయేటట్టు చేసేదే దాని అపేక్ష అలా నో ఈ రోజున అరే డబ్బులు ఇస్తానన్నాను ఈ రోజున ఆ ఇవ్వకపోతేనా అవి రావు ఏమో చర్చికి వస్తే వస్తుంది ఈ వారం కాకపోతే రేపు అయినా పోవచ్చు రేపు వారం కాకపోయినా ఈసారి వారమైనా పోవచ్చు అసలు అంత రాకపోయినా పని అడిగే పూర్తిగా విశ్వాసం నుంచి మనిషి ఏమైపోయినట్టు విశ్వాసం తొలగిపోయినట్టే కదా అమ్మ మీరు పనులు చేస్తున్న వాకి విన్నాను విశ్వాసం పూర్తిగా తొలగిపోయినట్టే అదే

విలువ ఉంది కానీ మనిషికి విలువ కదా నా మాట ఇస్తున్నారా డబ్బు విలువ ఉంది కానీ మనిషికి విలువ డబ్బు ఉన్నప్పుడు ఆ మనిషికి విలువ వస్తుంది అంట అదే డబ్బు కాస్త వానికి దూరమైన ఆ మనిషికి విలువ ఉంటుందా అంటే ఆ మనిషికి విలువ ఇచ్చింది అంటే ఈ మనిషికి విలువ ఆ మనిషికి డబ్బు విలువిస్తే ఈ డబ్బు లేదనుకో వానికి విలువ లేకుండా పోతుంది అంటే మనిషికి మనిషి ఎప్పుడు దేనికి విలువిస్తున్నాడు డబ్బుకే వాల్యూ ఇస్తున్నాడు అవునా కదా చెప్పలేదు డబ్బుకే వాల్యూ ఇస్తున్నాడు ఈ ఈ డబ్బుకి దేవుడు అంటాడు ఈ డబ్బుకి వాల్యూ ఇంకొద్దు అంటున్నాడు దేవుడికి స్వాత్రం అంటే విశ్వాసంలో పెరుగుతున్న మనమంట దేవుడి మీద ఆధారపడి పెరుగుతున్న మనమంట డబ్బునంట పెట్టతో సమానంగా ఏర్చాలంటాడు ఎంత వరకు ఆడాలో అంత వరకు ఆడాలి అప్పుడు ఆ బైబుల్లో దావీ భక్తులు అంటాడు అయ్యా ఎక్కువ ఇస్తే దూషిస్తాను తక్కువ ఎక్కువ ఇస్తే నేను విడిచిపెడతాను తక్కువ ఇస్తే నేను దూషిస్తాను తగు మాత్రం నాకు చాలా అలా ఈ మాట అందరం అందరూ చెప్తే ఎంత బాగుంటది అలా ఎక్కువ ఇస్తే చెప్పండి అక్క అందరు నాతో ఎక్కువ ఇస్తే గర్వం వచ్చి నిన్ను దూషించి ఈ మందిరాన్ని విడిచిపెట్టి సంఘాన్ని విడిచిపెట్టి నేను పారిపోతానేమో తక్కువ ఇస్తే నిన్ను దూషిస్తానేమో తగు మాత్రం ఉంటే నా మనసులో ఏం చెప్పట్లేదు చిన్నప్పుడు నేర్చుకోలేదు ఇది కూడా చేసి పడి కదా తగు మాత్రం ఇస్తే నేను ఆడి కోరుకు మీతోనే ఉంటాయ్యా తగు మాత్రం చాలు కదా ఈరోజు దేవచ్చాడు బ్రహ్మపడి గురించి వచ్చి తీర్చొద్దు రేపటి దినం గురించి నువ్వు చింతించకుండా రేపటి దినమంట రేపటి దినం గురించి ఆ దినమే చింతించాలి అని మనం దించిందా అలా అరే రేపటి దిన దేవుడు బిడ్డకు నేను ఏం చేయాలని ఆ దినం ఆ రోజు అదే ఆలోచన చేసి మనం అంత ఎంత గొప్ప దేవుడు దేవుడు చూడండి రేపటి గురించి నువ్వు చింతించమాట రేపటి దినం గురించి ఆ దినమే చింతించాలి కానీ నువ్వు ఉంటాడు దేవుడు రేపటి గురించి అంట ఆ దినమే మన గురించి అది చింతి అది ఆలోచన చేయాలంటే మనకి మనము రేపటి గురించి మనం చింతేష్ ఏ దినం ఆ దినమే చాలా అర్థాడు దేవుడు అందుకే కదా ఇస్రాయల్ ప్రజలు మన ప్రశ్న పోతే వాళ్ళు గా పోతే అలా దాగురైపోయేది తయారైపోయిపోతే వాళ్ళు మరలా తెచ్చుకునేవారు అయితే వాళ్ళు ఎంత సరిపోతుందో అంత తెచ్చుకోవాలి కానీ మరి ఎక్కువ తెచ్చుకొని రేపు బాగున్నారనుకో ఆ రోజు ఏమైపోయింది అక్క అది కంపోతుంది రేపటి దీన్ని మిగిల్చుకోకూడదు అలా మన్న శేషాలు దేవుడి స్వాత్ర దేవుడి ఆశ్రమం కూడా అంతే దేవుడి దీనం కూడా అంతే ఉంటాయి అందుకే మన జీవితంలో గుర్తు పెట్టుకోవాలి ధనములు మనం ఎప్పుడు కూడా విసర్జించే వారిగా ఉండాలి కానీ ఇష్టపడే వారిగా ఉంటే విశ్వాస నుండి మనము తొలగిపోతాం ఎంతవరకు కావాలో అంతవరకు చాలు అంతకు మించి ఉంటే అది మనకి ఏం చేస్తుంది నానా విధములైన పోతున్నావు ఆ శివుడు ఒక లాగే తీసు అమ్మ వచ్చిన అమ్మ అన్న నాన్న నాన్నీ మెల్ల బంగారు చేశావు పోతున్నాం ఒకడు వచ్చే లాగాడు కింద వస్తూ పోయింది అక్కడ ఒకడు వచ్చాడు లాక్ పోయాడు ఏమైంది చావు అయితే బతికే ఉన్నావుతారు కారణం ఏంటంటారు అక్కడ మీ గురించి చెప్తే మీరు చెప్పారు కారణం ఏంటంటారు మీరు పెట్టుకుని మీకోసమే ధనాపేక్ష ధనం ఉంది కొనుక్కున్నాం తెచ్చుకోవడం బాగానే ఉంది కానీ నేను అంటే దాన్ని ఇష్టపడి తెచ్చుకోవడం నాకు